ఈ కాంక్రీట్ ఇళ్ళల్లో ఉంటే ఏమో తెలుసా మీకు, లైఫ్ తగ్గిపోద్ది అనమాట. సిమెంట్ ఇల్లు లైఫ్ యాభై ఏళ్ళు అండి బాగా కడితే, సో పగుళ్ళు వచ్చేది, కూలిపోతే మళ్ళీ కట్టుకోవాలి. రెండు, దాంట్లో ఉంటే లైఫ్ కూడా మనకి యాభై ఏళ్ళే. యాభై ఏళ్ళు ఉండడం కష్టం, చాలా జబ్బులు వస్తాయి. మీ అందులో వాడే సిమెంట్, ఇసుక, సిమెంట్ బ్రిక్కు, పెయింట్స్ అన్నీ సింథటికే కదా, పెట్రోలియం. సో అవన్నీ మీరు వాడే లోపల ఇంటీరియర్స్ అన్నీ ఆర్టిఫిషియల్లే, కర్టెన్స్ ఏవైనా అంతా అదే కదా, షో తప్ప ఏమీ లేదు. అవన్నీ మనకి బయట ఉండే సహజమైన గాలి, వెలుతురు, నీరు అవి ఏమి తేమ ఏమి ఉండవు. లోపలంతా వేరే అట్మాస్ఫియర్ క్రియేట్ అయిపోతుంది, వేరే వాతావరణం క్రియేట్ అయిపోతుంది. ఇక సైకలాజికల్గా కూడా ఎందుకు అన్ని డబ్బులుండి ఎంత ఆస్తులుండి ఎవరు నిద్రపోకుండా, మనసు అంతే కదా, ఎవరికి నిద్ర పడుతుందా? బాగా బెంజి కారు ఉన్నోడికి నిద్ర పడుతుందా చెప్పండి? నైంటీ పర్సెంట్ పీపుల్ పట్టదు. ఒకటో రెండో మూడో ట్యాబ్లెట్ వేసి పడుకోవాలి. ఎందుకలా? సో అన్నీ ఉన్నాయి వాళ్ళకి, అంతే కదండి. కానీ పడుకో పడుకోలేకపోతున్నారు. కారణం చెప్పమంటారా? అన్నీ ఇల్లు ఒక ఎత్తు అయితే, కాంక్రీట్తో కట్టిన ఇల్లు విల్లా ఒకటైతే, అది పైనుండే స్లాబ్ ఫ్లాట్గా ఉండడం ఒక కారణం. ఎంతమంది కాస్మిక్ ఎనర్జీ, బయటంతా కాస్మిక్ ఎనర్జీ ఉంది. సో కాస్మిక్ ఎనర్జీ మనకు రోజు మనకు తగలవాలి. ఆ కాస్మిక్ ఎనర్జీ ఇలా ఉంటే రాదు, ఇలా ఉంటే ఆ కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. అది డిజైన్, మన మన ఆర్కిటెక్చర్ అది. ఏదైనా మన ఇల్లు కట్టిన పాకేసినా ఇలా షేప్, ఇలా వేసినా రౌండ్ వేసినా షేప్, టెంపుల్ ఏదైనా సరే ఓ రెండు ఫ్లోర్లు వేసినా, పూర్వం లక్క ఇల్లు ఇల్లు కట్టేవారు, రెండు ఇల్లు కట్టేవారు, మిద్దె ఇల్లు, పై ఇల్లు పెంకేసేవారు కదా, స్లాబ్ ఎక్కడా లేదు మనకి. సో ఎందుకు అంటే ఆ ఆర్కిటెక్చర్ అది అలా ఉంటే ఈ కాస్మిక్ ఎనర్జీ వచ్చి బయట ఎలా ఉన్నామో లోపల కూడా అలాగే ఉంటాం. రెండు, ఈ ఏవైతే వాల్స్ ఉన్నాయో మనం కట్టిన ఇంటి మట్టి గోడలు ఉన్నాయో వేసవకాలం చల్లగా ఉంటాయి. ఎంత మనకి ఎంత టెంపరేచర్ కావాలో అంత అంత కూలే ఉంచుతాయి. అలాగే శీతాకాలం వెచ్చగా ఉండాలి మనకి, అది ఎంత ఉండాలో అంతే ఉంటుంది. కానీ ఏసీలో ఎక్కువనే అయిపోతుంది, తక్కువనే అయిపోతుంది. అలాగే హీటర్ పెట్టుకుంటే అదో గోల. అంటే మన మనకి మనకు కరెక్ట్గా ఎంత కావాలో అంత మెయింటైన్ చేయదు, అంతా రిమోట్ కంట్రోలే కదా, అన్నీ రిమోట్ కంట్రోలే. ఆకన్నా అది కూడా రిమోట్ కంట్రోలే. అంటే ఇక్కడ ఎవరు ఉండరు, పెద్దవాళ్ళందరూ.
ఆ మట్టిలో ఏమవుతుందంటే ఆ కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. రెండు, ఆ గోడల నుంచి వచ్చే ఆ లోపల ఉండే అట్మాస్ఫియర్ అంటే పంచభూతాల వల్ల మనకి ఏమేమి జరుగుతుందంటే బాడీలో వాత పిత్త కఫాలు ఏర్పడతాయి. ప్రతి ప్రాణిలో చీమ నుంచి మనిషి వరకు వాత పిత్త కఫ అనేవి ఏర్పడతాయి. ఈ పంచభూతాల వల్ల అవి ఏర్పడతాయి, ప్రతి ప్రాణిలో ఉంటాయి అవి. సో ఈ నేచర్కి దగ్గరగా ఉన్నాం అనుకోండి, అవి బ్యాలెన్స్గా ఉంటాయి. ఎప్పుడైతే నేచర్కి దూరం అయిపోయింది అనుకోండి, ఇవి ఇన్బ్యాలెన్స్ అవుతాయి. ఇన్బ్యాలెన్స్ అయితే డిసీజ్ వస్తుంది అన్నమాట. అది మట్టి ఇంట్లో ఉంటే ఆ త్రిదోషాలు బ్యాలెన్స్గా ఉంటాయి, ఆ త్రిదోషాలు బ్యాలెన్స్గా ఉంటాయి. ఈ కాంక్రీట్ జంగిల్లో త్రిదోషాలు ఇన్బ్యాలెన్స్గా ఉంటాయి, అని జబ్బు చేసేస్తాయి. ఫిజికల్గా బాగుండదు, మెంటల్గా బాగుండదు అదనమాట. ఆ స్లాబ్ వేయడం వల్ల డిప్రెషను, స్ట్రెస్, టెన్షను, అంతేనా? ఇవి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా సిటీలో? అందరికీ అదే ప్రాబ్లం. పిల్లలు ఎల్కేజీ పిల్లలు కూడా స్ట్రెస్, టెన్షన్, అంతేనా? ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అవ్వదనమాట స్లాబ్స్ వల్ల. ఆధార్ మన పిల్లలకి ఆ చేతికి ఇచ్చేసాం, ఎక్కడున్నా ఏం చేసినా దొరికేస్తాం, అవునండి. సో ఇప్పుడైతే ఆధార్ కార్డు ఉంది, మరి ఇక ఇంకొక ఐదేళ్ళు పోతే ఏం చేస్తారు తెలుసా? ఇక్కడ వేస్తారు చిప్ మనకి, ఆ చిప్ ఇక్కడ వేస్తారా మనకి, ఎక్కడికైనా కుయ్యి అంటుంది అనమాట. నువ్వేం చేసావు నీ జాతకం అని చెప్పాను చిత్రగుప్తు చెప్పినాడు. సరే, మన వరకు పర్లేదు, మనం చాలా అదృష్టవంతులం, మనం చాలా ఇంకా ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాం, పాతకాలాల గురించి మనం పోరాడుతున్నాం, చేసుకుంటున్నాం, కొంచెం స్వతంత్రంగా మనం ఏం కావాలో చేసుకోగలుగుతున్నాం. ఎంత కంట్రోల్లో ఉన్నా మన పని మనం స్వేచ్ఛగా చేసుకోగలుగుతున్నాం. నెక్స్ట్ మన మన నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంటి తెలుసా అండి? వాళ్ళ చిప్ ఇక్కడ వేస్తారు, కరెక్ట్గా చిన్న మీద పక్కన వేస్తారు చిప్.
ఆల్రెడీ ఇప్పుడు వేసారు ఒకరికి.
What cut all control అన్నమాట, ఇంకా హ్యాండ్స్ అప్. ఇంకా ఆయుష్మా శంకర్ లాగా
ఆల్రెడీ వేసారు.
వేసారు వేసారు అలా స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిపోయింది. అయితే ఏం చేయాలంటే మనం ఎస్కేప్ అవ్వాలన్నమాట, ఈ కంట్రోల్ నుంచి ఎస్కేప్ అవ్వాలి, అది తప్పించుకోవాలన్నమాట. లేకపోతే నెక్స్ట్ తప్పించాలి మనం. ఎంతమంది తప్పిస్తామో వాళ్ళు మళ్ళీ బాగుంటారు అన్నమాట, అంటే నిజమైన మానవులుగా ఉంటారు, వాళ్ళ డిఎన్ఏ ఉంటుంది, దాస్తాం అన్నమాట. తర్వాత మళ్ళీ చెప్తాం కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకో యుగం వస్తుంది, సత్యయుగం వస్తుంది అని చెప్తాం కదా, ఆ యుగానికి ఎవడొకటి ఉండాలి కదా. ఇది పెద్ద పద్మవ్యూహంలో ఉన్నాం మనం ఇరుక్కుని. స్కిల్ ఉన్నవాడు స్కిల్ ఉన్నవాడు చివరి శ్వాస వరకు డబ్బు సంపాదిస్తాడు, అవునండి. పట్టా ఉన్నవాడు కొంతకాలం సంపాదిస్తాడు, తర్వాత అడ్జస్ట్ అయ్యి రిటైర్మెంట్ అయిపోయాక ఎంత ఉంటుంది దాన్ని అలా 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 అంతేనండి. అందుకని మనం ఉద్యోగం చేసినా ఏం చేసినా ఏదో స్కిల్ ఉండాలన్నమాట. ఒకటి రెండు స్కిల్స్ మన దగ్గర ఉన్నాయనుకోండి, ఏమక్కల బజ్జీ రేయడం వచ్చిందనుకోండి బతికిచ్చక్కడ కాంటి పడిపోతుంది. అంటే ఇప్పుడు నాకు తెలిసి చదువుతున్న చదువుకి చేసే పనికి సంబంధం లేని ఎంతమంది ఉన్నారండి? Seventy percent. ముప్పై ఏళ్ళు చదువుకుంటున్నాం మనం, పాతికేళ్ళు దాటి ముప్పై ఏళ్ళకి చదువుకుంటున్నామా? పీజీలు చేయాలంటే అవుతుందండి, twenty nine years twenty eights అయిపోతుంది కదా. అన్నేళ్ళు చదువుకుని కూడా ఆ చదువుకి సంబంధించిన ఉద్యోగం రాకో, ఆ టైంకి ఇన్కమ్ సోర్స్ లేక వేరే పనులు సంబంధం లేని పని చేసిన ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో? అవునండి. అదే స్కిల్ ఉందనుకోండి, అదే ఒకటో రెండు స్కిల్స్ చేతిలో ఉన్నాయనుకోండి, వాళ్ళు ఇంకో చోట పని చేయక్కర్లేదు కదా. పూర్వం అందరూ అందరూ రాజులే, అంటే అందరికీ స్కిల్ ఉంది కాబట్టి అందరూ రాజులే. కుమ్మరి వాళ్ళు అటు రాజు మన కుండగానే దగ్గరికి వెళ్ళాలి, అంతే కదా. ఏం కావాలన్నా అందరికి వెళ్ళాలి. అలా అలా ఏంటంటే స్కిల్ ఉన్నప్పుడు వెతుక్కుంటూ మనకి వస్తాం. ఎందుకంటే మనం ఏం చేసినా ఎక్కడున్నా ఏదో స్కిల్ నేర్చుకున్నాం అనుకోండి.